ఓం నమః శివాయ అండి. ఇవేంటి అనుకుంటున్నారా? అవేనండి శివలింగాలు. శివరాత్రి వస్తుంది కదండి. శివరాత్రి కోసం మన శివయ్య కోటి లింగాలుగా సిద్ధమవుతున్నాడు. పరమేశ్వరుడికి అభిషేకం అత్యంత ప్రీతికరమైనది కదండి. కృతయుగంలో పాదరస లింగాభిషేకం, త్రేతాయుగంలో రత్నలింగాభిషేకం, ద్వాపర యుగంలో స్ఫటిక లింగాభిషేకం విశేష లింగాభిషేకాలుగా చెప్పబడినాయి. కలియుగంలో పార్థివ లింగాభిషేకము శీఘ్రంగా సంకల్ప సిద్ధిని, అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. ఆగామి, సంచిత, ప్రారబ్ధ కర్మల నివారణకు పార్థివ లింగార్చనకు మించింది మరొకటి లేదు. అనేక జన్మలు ఎత్తుతూ పాపపుణ్యాలు చెరిసగముగా మారినచో విశిష్టమైన మానవ జన్మ లభిస్తుంది. మరి మానవ జన్మను సార్థకమనర్చుకోవడానికి జీవన్ముక్తికి ఏకైక మార్గం పార్థివ లింగార్చన, అభిషేకం. ఒక్క శివలింగానికి అభిషేకం చేయడంతోనే సమస్త పాపములు నశిస్తాయి, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అటువంటిది కోటి లింగాలకి అభిషేకం చేయడం ఎంతో విశేషము, విశిష్టత. అలాంటి కోటి లింగాలకు అభిషేకం చేయాలని శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతులు పరమ పూజ్య శ్రీ శివస్వామి వారు సంకల్పించుకున్నారండి శ్రీ శైవక్షేత్రంలో. ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా, అత్యంత మహత్తరమైన కార్యక్రమంగా నిర్వహిస్తున్నారు.
మాకు కూడా కొంచెం మట్టినైతే పంపించారండి. మేము కూడా అందరూ ఓం నమః శివాయ జపంతో అందరం కలిసి 45,000 నుంచి 50,000 వరకు మేము కూడా శివలింగాలను తయారు చేయడం జరిగింది.
అక్కడ 12 అడుగుల మహాశివలింగానికి శ్రీ శైవక్షేత్రంతో భక్తులచే స్వయంగా తయారు చేసినటువంటి కోటి లింగాలను ఒకే చోట ఏర్పాటు చేసి సప్త సముద్ర జలములు మరియు ఏకవిశాంతి 21 నదీ జలాలతో పంచగోక్షీరములతో వివిధ పండ్ల రసాలతో అయితే అభిషేకం అత్యంత వైభవోపేతంగా అభిషేకార్చనలు జరుగుతాయండి అక్కడ. అభిషేకానంతరము పవిత్ర కృష్ణానదిలో నిమజ్జన కార్యక్రమం కూడా జరుగుతుందండి. అటువంటి కార్యక్రమాన్ని మనం అందరం తిలకించి స్వామివారి అనుగ్రహం, ఆశీర్వాదాలు పొంది తరిద్దామండి. అది ఎక్కడో కాదండి, తాళ్లాయపాలెము, తుళ్ళూరు మండలము, గుంటూరు జిల్లాలో జరుగుతుందండి ఈ కార్యక్రమము. ఇలాంటి కార్యక్రమం మనం చూడడము ఎన్నో జన్మల అదృష్టము. మరి ఈ కార్యక్రమంలో అవకాశం ఉన్న వాళ్ళందరూ పాల్గొనండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.